మనం గవర్నమెంట్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశారు. పవన్ కళ్యాణ్ గారి దుష్ప్రచారం నాడు ఎంతలా వెళ్ళిపోయిందంటే పరిధి దాటి వ్యక్తిగత దూషణలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని తిట్టే అంత, నా కొడకల్లారా చూసుకుందాంరా రండిరా కర్రలా బ్యాట్లా రాడ్లా అన్నట్టు మాట్లాడారు. ఇంకా ఎలా అంటే మనల్ని ఎవరు ఆపేది, నా సినిమా అవసరమైతే ఫ్రీగా వేస్తాను, ఫ్రీగా చూపిస్తాను. ఇక సినిమాల గురించి పవన్ కళ్యాణ్ గారు ఇంకా సన్నాసులారా ఐదని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు. కట్ చేస్తే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ టాక్ వచ్చినా కూడా ఆడియన్స్ అనేది పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఎంతలా దూరం అయ్యారనేది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తెలుసుకున్నట్టు కనపడతా ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆయన బాధ వర్ణాతీతం. సినిమా ఫ్లాప్ అవుతుందని చెప్పి ఆయన నెగిటివ్ రివ్యూస్ రాయొద్దు, ఫ్యాన్ వర్క్ చేయొద్దు, అందరు కలిసిపోయి సినిమా చూడాలి, బాయ్కాట్లు వద్దు. For the first time OG cinema ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి పొలిటికల్గా స్టేట్మెంట్లు ఇలా మొన్న ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో, నిన్న సక్సెస్ మీట్లో పొలిటికల్గా స్టేట్మెంట్లు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య అటెండ్ అయిన సినిమా ఫంక్షన్ కేవలం ఓజీ అయినా కూడా ఓజీ హిట్ టాక్ అది ఇది అని చెప్పి పెద్ద ఎత్తున మాట్లాడి, ఇక OG cinema elevation peak level, అసలు ఇటువంటి సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో లేదన్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం వచ్చినా కూడా ఓజీ ఎందుకు ఇంతవరకు బ్రేక్ ఈవెన్ కాల, బ్రేక్ ఈవెన్ అంటే డబ్బులు ఎందుకు రాలా? ఇది 100% మెగా కాంపౌండ్కి రిటర్న్ గిఫ్ట్ లాంటిది. కోటి మందికి పైగా మీ సినిమా వద్దు, మీరు వద్దు, మీకు దండం అని పెట్టబట్టి ఈరోజు మీకు ఈ సిచ్యువేషన్. నిజానికి పవన్ కళ్యాణ్ గారినో లేకపోతే చిరంజీవి గారినో ఆ మెగా కాంపౌండ్ ఎన్నాళ్ళు భరించి నెత్తికెక్కించుకుంది మొత్తం కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు. అంటే ఒకప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ. ఈరోజు ఆ వైఎస్ఆర్సీపీ నాకొద్దు అని చెప్పి బండబూతులు తిరుగుతూ సన్నాసులారా, బుద్ధి లేని వాళ్ళారా, ఇంకా నోటికి ఏదొస్తే తిట్టేలేకి మీకు దండం. మనం ఏం అడిగాం ఇప్పుడు, సార్ రెమ్యునరేషన్ తగ్గించుకుంటే ప్రొడ్యూసర్ బతుకుతాడు, సినిమా బడ్జెట్ కంట్రోల్లో ఉంటుంది, ఆ తర్వాత ఎగ్జిబిటర్లు బతుకుతారు, థియేటర్ నడిపే వాళ్ళు, ఆ తర్వాత డిస్ట్రిబ్యూటర్లు బతుకుతారు, ఇదంతా ఒక పరిశ్రమ, అందరికి పని ఎక్కువ దినాలు జరుగుతుంది, సినిమాకి నష్టాలు తక్కువ ఉంటాయి, ఎక్కువ సినిమాలు తీసే అవకాశం దొరుకుద్ది. ఇవన్నీ ఇట్లా మనం ఒక సిస్టమేటిక్గా చెప్తే అవన్నీ వాళ్ళు అంగీకరించాల. పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేశాడు. అంతిమంగా పవన్ కళ్యాణ్ గారికి రిటర్న్ గిఫ్ట్ మళ్ళీ సేమ్ మనం చెప్పిన పాత్రలోకి వచ్చేసాడు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బడ్జెట్ కంట్రోల్లో ఉండబోద్ది, ఇంకా రాబోయే రోజుల్లో రెమ్యునరేషన్ తగ్గిద్ది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమాని అభిమానులు మాత్రమే కాదు మిగిలిన వాళ్ళు చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. కానీ అది జరగదనుకుని మనం ఎట్ట చూడం. ఆయన చేసిన హంగామా, ఆయన చేసిన విధానం, ఆయన ఇన్ని రోజులు చివరికి చిరంజీవి గారు కూడా వెనకాల నుండి లేఖ రిలీజ్ చేశారంటే ఇది కూడా కారణం అని చెప్పి చెప్తా ఉన్నారు బయట.
అంతలా నడుస్తూ ఉంది. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పెట్టిన పోస్ట్ నా బాగా నచ్చి చెప్తున్నాను. ఇది గతంలో కూడా నేను చెప్పాను, మళ్ళీ ఈరోజు నేను చెప్తున్నాను వినండి. ఈ పోస్ట్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులను, ఆ పార్టీని సపోర్ట్ చేశారనో చిన్న చిన్న యాక్టర్లకు అవకాశాలు రానివ్వకుండా ఆ మెగా పెద్దలు అభిమానులు ఏమో మెగా మిగిలిన వీళ్ళ సినిమాలు అన్ని ఫ్లాప్ ఫ్లాప్ అని గోల్ చేస్తారు. అంటే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసిన వాళ్ళకి అక్కడ ఆర్టిస్టులు ఉండేవాళ్ళు, వాళ్ళని బ్యాన్ అని వాళ్ళకి సినిమా అవకాశాలు లేకుండా చేస్తూ ఆ వైఎస్ఆర్సీపీ సపోర్టర్స్గా ఉన్న సినిమాల్ని బాయ్కాట్ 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 అని చెప్పి మొదలుపెట్టింది వీళ్ళే. ఈరోజు రిటర్న్ గిఫ్ట్లు అంతే తీవ్ర స్థాయిలో ఉండేలేకి బాధపడుతుంది వాళ్ళు. బహుశా మెగాస్టార్ కుటుంబం నుంచి వచ్చే ఏ సినిమా కూడా గడిచిన కొన్ని రోజులు పెద్ద హిట్ కాల, పెద్ద హిట్ కాల. మీరు చూసుకొని ఓటీటీలు కూడా ట్రెండింగ్లో రాలే. రేపు రిలీజ్ అయ్యి కూడా అంతే పరిస్థితి. మనం ఎట్లా చూడం. సినిమా ఫంక్షన్లో పాలిటిక్స్ మాట్లాడటం వాళ్ళకి అలవాటు అయిపోయిందని చెప్పి మనం బ్యాన్ చేసాం. పూర్తిగా ఇంక సినిమాలకే దూరం అయిపోయాం వాళ్ళ సినిమాలకి. అసలు ఈ మధ్య సినిమాలు చూస్తుంటే నాకు ఒకటి అర్థం కాలేదు. ఒకప్పుడు సినిమా ఏదైనా డ్యామేజ్ అవుతుందని అని చిన్న చిన్న డైలాగులు తేడా అనిపిస్తే నిర్మాతలు, దర్శకులు మీడియా ముందుకు వచ్చి వివరణ ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈ మధ్య చాలా సినిమాల్లో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ అభిమానులు, రెడ్డి కులాన్ని డైరెక్ట్గా హేళన చేస్తూ అవమానిస్తూ సన్నివేశాలు, డైలాగులు పెడుతున్నారు. వాళ్ళకి సినిమా అభిమానులు అంటే ఆ రెండు వర్గాలే అనుకుంటున్నారేమో. 2014 తర్వాత పవన్ కళ్యాణ్కి బాగుంది అని టాక్ వచ్చినా కూడా డబ్బుల పరంగా నష్టాలే వస్తున్నాయి. ఎందుకని? చిరంజీవి సినిమాలు కూడా 1-2 తప్ప అన్ని ఫ్లాప్లే. చరణ్కి ఇప్పటివరకు రాజకీయ మరక అంటలేదు. గేమ్ చేంజర్తో ఆ పరిస్థితి మారిపోయింది. హిట్టాకు వచ్చినా డబ్బులు రాకపోవటానికి ఒక ప్రధాన కారణం ఉంది. చిరంజీవి ఫ్యాన్ బేస్ అంటే కాంగ్రెస్ పార్టీ అభిమానులే, అంటే ఇప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులే. గత 10 ఏళ్లలో పవన్ ప్రవర్తన ఆ వర్గాన్ని పూర్తిగా మెగా కాంపౌండ్కి దూరం చేసింది. అది ఇప్పుడు మరింత దూరం పెరిగింది. ఈ మధ్య మరింత దూరం పెరిగింది. ఎంతలా అంటే మీరు వద్దు, మీ సినిమాలు వద్దు అనేంత. ఇక మెగా కాంపౌండ్ నుంచి ఎవరి సినిమా అయినా సరే బ్రేక్ ఈవెన్ తెచ్చుకోవడం తెలుగు రాష్ట్రాల్లో కష్టమే. ఇది 100% ఇది జరుగుతుంది కూడా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎన్నో సినిమాలు జరిగింది. ఎంత బాగుందన్నా వైఎస్ఆర్సీపీ అభిమానులు వాళ్ళ సినిమాలు అస్సలు ఇష్టపడట్లేదు. అందులో తప్పేం లేదు. వైఎస్ఆర్సీపీని అభిమానిస్తున్నారు అని తోటి చిన్న చిన్న యాక్టర్ని తొక్కేయటమే, పక్క వాళ్ళ సినిమాని ఫ్లాప్ ఫ్లాప్ అని గోల్ చేయటం, వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ ప్రత్యర్థులు వాళ్ళ పత్రం కోరుకోవడం తప్పేం లేదు, అంతే కదా. నా వరకు నేను లాస్ట్గా థియేటర్లో చూసిన వాళ్ళ సినిమా 2015లో ఇతను పెట్టిన పోస్ట్ పర సర్దార్ గబ్బర్ సింగ్నే థియేటర్లో వాళ్ళ సినిమానే కాదు, అది ఆది లాంటి కమెడియన్లు ఉన్న సినిమాలు కూడా టీవీలో పెట్టడం మానేశాను అని చెప్పి, పెట్టకూడదని అనుకుంటున్నా అని చెప్పి ఇతను ఓ పోస్ట్ పెట్టాడు. వాస్తవం ఇది. వాస్తవంగా ఇప్పుడు జరుగుతుంది అదే.
ఇప్పుడు నందమూరి వాళ్ళు వాళ్ళ సినిమాను వాళ్ళు బతికించుకుంటారు, వాళ్ళకంటూ ఒక వర్గం ఉంది, వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు సపోర్ట్ చేస్తారు. మీకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ నాకు వద్దురా బాబు అని పక్క జరుపుకున్నారు. ఈరోజు సినిమా ఫ్లాప్ అయితే నెగిటివ్ రివ్యూస్ రాస్తున్నారు, బాయ్కాట్ చేస్తున్నారు, ఫ్యాన్ వార్స్ వద్దు అని ఇట్లా మాట్లాడే బదులు గతంలో ఈ మాటలు ఎక్కడ పోయినాయి? గతంలో మాట్లాడొచ్చు కదా. అప్పుడేమో ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి ఇప్పుడు వచ్చేసి తగ్గి మాట్లాడితే ఉపయోగం ఏముంది? సినిమా ఫంక్షన్లో మీరు అనకపోయినా కానీ మీ సినిమాని ఎందుకు చూడటానికి ఇష్టపడట్లేదు? ఓజీ సినిమాలు మీరు కనీసం మాట్లాడాల, కనీసం మీ సినిమాకి ఎందుకు దూరం అయ్యారంటే మీరు అంత విర్రవీగి మాట్లాడారు, అంత విర్రవీగి. బహుశా మీ సినిమా మీ మెగా కాంపౌండ్ నుంచి ఏదొచ్చినా బ్రేక్ ఈవెన్ కావటం మాత్రం అసంభవం, చాలా కష్టం. ఇంకా మీకు రెమ్యునరేషన్లు తగ్గాలి, బడ్జెట్లు తగ్గుతాయి, అంతిమంగా మీరు ఇబ్బంది పడతారు, ఇబ్బంది పడుతున్నారు కూడా. Because ఎందుకు కోటి మందికి పైగా రిటర్న్ గిఫ్ట్ ఇది. మీరు సన్నాసుల్లారా, రౌడీ నా కొడకల్లారా, మీరు అన్న మాటలేమో చిన్న చిన్న మాటలు. మేమందరం రౌడీలమా? మేమందరం సన్నాసులమా? వైసీపీ నా కొడుకులు ఒక్కొక్కడికే, మేమందరం వైసీపీ నా కొడుకులమా? చిన్న చిన్న మాటలు అన్నారా? ఈరోజు మేము మీ సినిమా చూడటానికి మాకేమో అసలు ఇంట్రెస్టే లేదు. బహుశా మేము చూడకపోతే మీకు నష్టాలు వస్తాయంటే ఆల్రెడీ ప్రూవ్ అయింది. హరిహర వీరమల్లులో లేకపోతే 1000 రూపాయలు పెట్టుకుని టికెట్లు ఓజీలో అయినా 1000 రూపాయలు పెట్టినా కూడా మీ బ్రేక్ ఇవ్వండి కావట్లా. ఫస్ట్ రోజు అడవడి, రెండో రోజు అడవడి, మూడో రోజు ధమాల్. Because అభిమానులు మాత్రమే చూస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎవరు చూడట్లే. డాకు మహారాజు నయం, బాలకృష్ణ డబ్బులు వచ్చింది, బాలకృష్ణ డబ్బులు వచ్చింది బాబు. అంతిమంగా ఏదేమైనా కానీ సినిమా పరిశ్రమని చెడగొట్టారు, పాలిటిక్స్ని సినిమా పరిశ్రమని జోడించి మీరు మాత్రం మీ సినిమా మీ వెనకాల ఉండే వాళ్ళని రిస్క్ ఫేజ్లో పెట్టారు. ఒక అల్లు అర్జున్ బయటపడ్డాడు. అల్లు అర్జున్ రాజకీయ ముద్ర అంటుకోకుండా అన్ని పార్టీలతో సన్నిహితంగా ఉండి అతను మాత్రం జాగ్రత్తగా వస్తున్నాడు. మీరు బాయ్కట్ బాయ్కట్ అని రెచ్చగొట్టి పుష్ప సినిమాకి చేసినా బంపర్ హిట్ అయిపోయింది. అది బంపర్ హిట్ అయిపోయింది. Because సినిమాలో కంటెంట్ ప్లస్ ఎటువంటి పొలిటికల్ అలిగేషన్స్ అతని మీద పెట్టుకోవట్లే, అందరూ ఒకటిలాగా చూస్తున్నాడు.